Mangalagiri సీపీఐ కార్యాలయంలో A P P T D employees union Mangalagiri depot general body సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు చిన్ని సత్యనారాయణ, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దీనికి గల కారణం ప్రధానంగా Mangalagiri depot secretary comrade V నాగేశ్వరరావుని యాజమాన్యం ఏకపక్షంగా అన్యాయంగా సస్పెండ్ చేసినట్టుగా మాకు తెలిసింది. దీంట్లో భాగంగానే ఏం జరిగిందనేది విచారించటం, దాంతోపాటుగా మరి జరిగిన పరిస్థితులు ఏంటంటే అక్కడ ఉన్న ఒక గ్రీవెన్స్ ఏదైతే బళ్ళు ఆపరేట్ చేసే ఒక గ్రీవెన్స్ మీద కంట్రోలర్ కానీ కంట్రోలర్ గారు ఆయన కండక్టర్గా ఉద్యోగం చేయాల్సిన ఆయన కంట్రోలర్ అవసరమైతే ఆయన కంట్రోలర్గా తీసుకొని ఆయన మాట్లాడినప్పుడు ఆయనతోటి మాట్లాడినప్పుడు ఆయన వర్కర్లని ఇబ్బందికరంగా మాట్లాడిన నేపథ్యంలో సెక్రటరీ గారు దాన్ని ఎస్టీఐ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మాట్లాడతానని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఒక ఐదు నిమిషాలు మాట్లాడే వరకు కార్మికులు ఆగారని దాని మీద విచారణ జరిపి మరి సెక్రటరీ గారిని మన కమిటీతో ఎటువంటి సంప్రదింపులు లేకుండా యాజమాన్యం సస్పెండ్ చేయటం దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఈ సమావేశం భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించడానికి మరి మేనేజ్మెంట్ దుందుడుగా వ్యవహరించిన తీరు పట్ల R T C employees union Mangalagiri depot అలాగే దాన్ని అను అనుగుణంగా జిల్లా కమిటీ కూడా ఏం చేయాలని ఆలోచన చేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానంతరం ఈ సమావేశంలో వచ్చిన అభిప్రాయం మేరకు ఏమి చేయాలి, ఏ కార్యక్రమాన్ని తీసుకోవాలని ఆలోచన చేస్తాం. వాస్తవం దీనికి అనుగుణంగానే ఇప్పటికే మాకు మా కమిటీ సభ్యులు చెబుతున్న కమిటీ సమావేశం ఒక ఆలోచన చేస్తూ ఉంది. అవసరమైతే సోమవారం నుండి రెండు రోజులు ఎర్ర బ్యాడ్జీల ప్రదర్శనతో నిరసన తెలియజేయాలని, తదుపరి అవసరాన్ని బట్టి ఒక రెండు రోజులు మరి గేట్ మీటింగుల ద్వారా నిరసన ప్రదర్శన చేసి యాజమాన్యంతో మెమోరాండం ఇచ్చి చర్చించాలని చెప్పి నిర్ణయించడం జరుగుతుంది.
లేకపోతే లేదు. కానీ అతను మరి డిపో సెక్రటరీ గారు డిపో సమస్యల మీద ఆన్ డ్యూటీ కంట్రోల్ గారి దగ్గరికి వెళ్తే ఒకరికి ఒక ట్రిప్ క్యాన్సిల్ చేయడం, క్యాన్సిల్ చేయకపోవడం, కిలోమీటర్ అవుతుందని దాని మీద మాట్లాడితే పది నిమిషాలు సెక్రటరీ గారు డిపో మాట్లా ఎస్టీఐ గారితో మాట్లాడబోతే ఎస్టీఐ గారితో మాట్లాడి మాట్లాడిన తర్వాత మొన్న నమ్మని చెప్పి ఎస్ఐ గారితో మాట్లాడితే ఎస్ఐ గారు ఎలా కాదండి అంటే ఎస్ఐ గారితో మాట్లాడి పది నిమిషాల్లోనే మాట్లాడిన తర్వాత కాదంటే ఆ డిపో కార్మికులందరూ చెప్పి డ్యూటీలు పంపించడం జరిగింది. ఆ పది నిమిషాలు ఆగిన దానికి మరి ఓడీ కండక్టర్ గారైనా డిపో సెక్రటరీ గారి మీద కావాలి కక్షపూరితో అతని ఎంక్వైరీకి కాంటాక్ట్ చేసి, అలాగే డిపో మేనేజర్ గారు కూడా, ఎస్టీఐ గారు కూడా ఈ డిపో సెక్రటరీ గారు వాళ్ళు చెప్పినట్టు వింటలేదు కాబట్టి, డిపో సెక్రటరీ గారు వాళ్ళకి అడ్డమైపోయాడు కాబట్టి సెక్రటరీ గారు ఇదే డబ్బుతో పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆగినందుకు ఒక డిపో సెక్రటరీ మరి కార్మికుల పక్షాన్ని ఉండే సెక్రటరీ మాట్లాడినందుకు పది నిమిషాలు ఆగితే మరి మళ్ళీ ఆపరేట్ కాదు, ఒక మాట్లాడతాడు కాబట్టి ఆ సెక్రటరీ గారు. దాని మీద ఎస్టీఐ గారు, ఆన్ డ్యూటీ ఓడీ కండక్టర్ గారు, మరి డిపో మేనేజర్ గారు కావాలి కక్షపూరితంగా డిపో సెక్రటరీ గారిని మరి ఎంక్వైరీ కాంటాక్ట్ చేసి ఎంక్వైరీ కాంటాక్ట్ చేసి ఈరోజు సస్పెండ్ చేశారని తెలుస్తుంది. కానీ సస్పెండ్ చేస్తే రెండు రోజులు ఎర్రబార్జీలు, తర్వాత గేట్ మీటింగులు, ఆ తర్వాత అవసరమైతే ఇది రేజన్ వేడిగా డిపో సెక్రటరీ గారిని సస్పెండ్ ఎత్తేసి డ్యూటీ ఇచ్చేవారికి ఎంప్లాయీస్గా పోరాటం చేస్తామని తెలియపరుస్తున్నాం.
అత్యవసర సమావేశానికి కార్మికులందరూ కూడా రావటం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది, సంస్థకి ఎలాంటి నష్టం జరగలేదు, అలాగే ప్రజలకు కూడా ఎలాంటి నష్టం జరగలేదు, ఒక్క కిలోమీటర్ కూడా క్యాన్సిల్ అవ్వలేదు. మరి ఇందులో ఇబ్బంది ఏముందనేటువంటిది మేనేజ్మెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి మీద, అది కూడా డిపో సెక్రటరీగా, ఎంప్లాయీస్ డిపో సెక్రటరీగా ఉన్నటువంటి ఆయన మీద ఈ రకమైన కక్ష సాధింపు చర్యలు అనేటువంటిది పద్ధతి కాదు. అంతకుముందు ఏదో జరిగింది కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని ఈ రకంగా చేయటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఆ అప్పుడు ఉన్నటువంటి విషయాన్ని నాకు అంతటితోటే చూడాలి తప్ప అంతకుముందు ఉన్నటువంటి విషయాలన్నింటి మీద ఈయన మీద రుద్దేసి సస్పెండ్ చేయటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఇది కావాలని చెప్పి కార్మికుల మొత్తాన్ని కూడా ఉద్యమంలోకి నెట్టేస్తూ ఉన్నారు. అసలే అంతంత మాత్రంగా ఉన్నటువంటి mangalagiri డిపోలో ఒక అశాంతికరమైన వాతావరణాన్ని సృష్టించడానికి మేనేజ్మెంటే కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వెంటనే దీన్ని ఈ సస్